ఇంకోటి ఇందులో కూడా కమిట్మెంట్స్ లాంటివి ఏమైనా ఉంటాయంటారా?
ఉంటే ఉంటాయి.
అంటే మీరు ఎప్పుడన్నా మీతో మీ కొలీగ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ యాజ్
నాతో అట్లా తప్పుగా మాట్లాడడం అయితే జరగలేదండి ఇప్పటిదాకా. బట్ ఇలా ఇలా జరిగింది, వీళ్ళతో అలా జరిగింది విన్నా, నేను కూడా చాలా విన్నాను.
ఎస్.
బట్ నేను స్ట్రాంగ్గా ఏం బిలీవ్ చేస్తానంటే, మనం ఉండే దాన్ని బట్టి, మనం బిహేవ్ చేసే దాన్ని బట్టి కూడా డెఫినెట్గా ఎదుటి వాళ్ళ చూపు ఉంటుంది అండ్ వాళ్ళ మాట కూడా ఉంటుంది.
ఎస్.
నేనైతే స్ట్రాంగ్గా దాంట్లో బిలీవ్ చేస్తాను. సో నాకు ఇట్లాంటి ఎక్స్పీరియన్సెస్ అయితే అసలు అవ్వలేదు.
ఓకే, లైక్ అంటే ఇంకా అవకాశాలు ఇస్తాము, పైకి తీసుకొస్తాము, పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ కాడ మేము లైక్ సింగింగ్ ఒక పాట ఇస్తాము అని చెప్పేసి.
బట్ ఉన్నాయి. ఆ! ఆ! జరుగుతుంటాయండి. ఎందుకు జరగవు? ప్రతి దగ్గర జరుగుతాయి కదా! ఎక్కడ జరగవు? సాఫ్ట్‌వేర్ కంపెనీస్‌లో లేవా? లేతే డాక్టర్స్ దగ్గర లేవా? ఇప్పుడు అసలంత ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు కూడా. సో జరుగుతున్నాయి.
ఓకే, సో చివరిగా చూసే వ్యూవర్స్కి, ప్రజలకి ఏం చెప్తారు మీరు? లైక్ ఎందుకంటే ఇలాంటి ఇష్యూస్ బయటకు వచ్చినప్పుడు జనాలు భయపడుతూ ఉంటారు. లైక్ ఎవరైనా ఆ సింగర్ కావాలని చెప్పి అవకాశాలు ఉన్నా, సో అప్కమింగ్ ఇప్పుడు వచ్చే 18+ వాళ్ళు కానీ ఆ సింగర్ని చేద్దాము నా కొడుకుని కూతురు అని చెప్పి ఎన్నో కలలు కన్న వాళ్ళు కూడా ఇలాంటి ఆరోపణలు బయటకు వస్తే వాళ్ళు భయపడుతూ ఉంటారు.
హ్మ్. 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 యాహ్! యాహ్!
లైక్ నా కూతురికి ఏమన్నా జరగవచ్చు.
సో ఎగ్జాక్ట్‌లీ ఇప్పుడు మీరు కరెక్ట్‌గా చెప్పారు. నన్ను కింద కామెంట్స్‌లో కొంతమంది తిట్టేస్తున్నారు. ఎందుకు ఇట్లా భయపెట్టేస్తున్నారు? ఇంక ఎవరు రాకూడదా ఇండస్ట్రీకి?
ఎస్.
ఇంక రాకూడదు అన్నట్టు చెప్పేస్తున్నారు అని. No. I'm only giving a reality check about reality shows.
అన్నిటికీ ప్రిపేర్ అయ్యి రండి.
అది నేను చెప్పేది.
ఎస్, అంతేనా?
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు మీరు క్యాచ్ చేశారు కరెక్ట్‌గా. ఏంటి అంటే చాలా స్మూత్‌గా ఉంటది అనుకోని రావద్దు. ఎందుకంటే బాధపడతారు.
అవును.
అండ్ నేను చెప్పేది ఏంటంటే మీరు రావద్దు, ఇంట్లో ఆగిపోండి, ఇక్కడ వేస్ట్, ఇక్కడ ఏం జరగదు అది కాదు నేను చెప్పేది. ఏంటంటే ఇండస్ట్రీలో పైకి రావాలంటే అది అందరి వలన అయ్యేది కాదు.
అవును.
దానికి ఒక టైం అనేది ఉంటది. నేను ఇప్పుడు వచ్చి రేపు సక్సెస్ అయిపోవాలి అని అనుకుంటే కుదరదు అది.
కుదరదు, 100%.
దానికి ఒక లాంగ్ ప్రాసెస్ ఉంటది. దానికి మనం మెంటలీ మనం ప్రిపేర్ అయి రావాలి.
అవును,
ఆ మైండ్ సెట్తో మనం రాలేదనుకోండి, ఒకసారి ఓడిపోగానే వెళ్ళిపోతాం, ఇంకా డిసప్పాయింట్ అయిపోయి.
100%. అవును.
సో అట్లా చేసుకోవడం వల్ల యూజ్ లేదు. వచ్చే వాళ్ళు రండి, హ్యాపీగా రండి, ప్రాబ్లం ఏం లేదు. అంటే ఇప్పుడు ఒకటి జరిగింది, దాన్ని మర్చిపోయి నెక్స్ట్ ఏంటి అలా ఆలోచించాలి. ఆ యాటిట్యూడ్తో ఉండే వాళ్ళైతే రండి, నో ప్రాబ్లం.
ప్లస్ కొన్ని కొన్ని కూడా ఆ మనసుకు తీసుకొని ఏమన్నా జరిగే అవకాశాలు ఉంటాయి. లైక్ డీప్గా తీసుకొని కూడా, ఎందుకంటే చూస్తూ ఉన్నాం డే టు డే.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈ అమ్మాయి అట్లానే కదా, డీప్గా తీసేసుకుంది, బాగా మనసులో బాగా తీసుకుంది.
అవును.
సో నేను డిప్రెషన్లో ఉన్నాను అని అంటుంది. సో అంత లెవెల్ దాకా వెళ్ళే అంత సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు కొంచెం కొంచెం ధైర్యంగా మీ ధైర్యం పెంచుకొని రండి అంటున్నాను నేను, అంతే.
ఎస్, ఆలోచించాలి. Okay, okay ma'am, thank you ma'am. మీరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, ఎందుకంటే యాజ్ ఎ ఉమెన్గా ఇబ్బంది.
యా, ఒక కామెంట్ చూస్తే నాకు నవ్వు వచ్చింది. ఈమె బాగా పాడుతుంది కదా, ఈమె కావాలని ఇప్పుడు టీఆర్పీ కోసం చెప్తుంది, ఈమెకి గాడ్ ఫాదర్ ఉన్నారు ఇండస్ట్రీలో. అరే బాబు, నాకు గాడ్ ఫాదర్ ఉంటే నేనెందుకు అన్ని షోస్లో ఎలిమినేట్ అవుతాను, నాకెందుకు ఇన్ని నష్టాలు జరుగుతాయి?
<laughs>
అలాంటిది ఎవరూ లేరు.
అలాంటిది ఉంటే ఎప్పుడో వేరేలాగా ఉండేది కదా సిచ్యువేషన్.
అవును.
నేను
సపోర్ట్ సిస్టమ్ లేక.
సపోర్ట్ ఉంటే నేను ఎందుకు వేరే వాళ్ళు మిమ్మల్ని ముందే తీసేస్తామని నన్ను బెదిరించి ఎలిమినేట్ చేసే పరిస్థితి నాకు ఎందుకు ఉంటుంది?
ఆ! అవును.
నాకు గాడ్ ఫాదర్ అనేది ఉంటే నేను గెలిచాను, కొన్ని షోస్లో నేను గెలిచాను.
అవును.
కొంతమంది అది కూడా అంటున్నారు, మీరు గెలిచారు కదా, ఈ అమ్మాయి గెలిచి కూడా ఇట్లా మాట్లాడుతుంది ఏంటి?
హ్మ్.
అవును గెలిచాను, కానీ ఆ షోలో ఎన్ని జరిగినాయి వాళ్ళకి తెలుసా?
అవును. 100% అనుభవించిన మీకే తెలుస్తది ఆ బాధ.
తెలీదు కదా, మాకే తెలుస్తుంది అది.
అవును.
సో జరుగుతాయి, అవన్నీ జరుగుతాయి. నేను ఏం అబద్ధాలు చెప్పట్లేదు, నాకు జరిగింది మాత్రమే నేను చెప్తున్నాను. నేనేమి వ్యూస్ కోసం చెప్పట్లేదు, అలాంటిది ఏమీ లేదు.
హ్మ్. Okay. So, as a singer కాబట్టి మీరు ఇంతమందితో కాంట్రోవర్షియల్ లైక్ మాట్లాడుకున్నాం కాబట్టి మా వ్యూయర్స్ కోసం ఒక సాంగ్ పాడతారా?
Yeah, okay.
Yeah! Super.
కమ్మని ఈ ప్రేమ లేఖలే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే, ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో, ఏహే కమ్మని ఈ ప్రేమ లేఖలే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే.
రైట్ అండి. సూపర్. చాలా అద్భుతంగా పాడారు. సో, నిజంగా అదే సాంగ్ వింటున్నట్టు ఫీల్ వచ్చింది.
Thank you, <laughs> thank you, thank you.
so, thank you అండి. Thank you so much.